ఏపీలో వైద్య సదుపాయాలపై CM Chandrababu కీలక నిర్ణయాలు తీసుకున్నారు. వైద్య సదుపాయాలు మెరుగుపరచడం, ఆరోగ్య బీమాలో మార్పులు, కొత్త వైద్య కళాశాలలు, ఉచితంగా వైద్య పరీక్షలు, యోగా, నేచురోపతి అభివృద్ధి లాంటి అంశాల్లో తీసుకోవాల్సిన చర్యలపై CM Chandrababu సమీక్షించారు. అధికారులకు పలు కీలక సూచనలు చేశారు. పేదలపై భారం తగ్గేలా ప్రతి మండలంలో జనరిక్ ఔషధాలు స్టోర్ను ఏర్పాటు చేయాలని ఆదేశించారు సీఎం. జన ఔషధి స్టోర్స్ పెట్టేందుకు బీసీ కార్పొరేషన్ నుంచి పెద్ద ఎత్తున వచ్చిన దరఖాస్తులను పరిశీలించి తక్షణమే వాటికి అనుమతులు ఇవ్వాలని తెలిపారు. దీంతో పేదలకు తక్కువ ధరకే మెడిసిన్స్ లభించడమే కాకుండా బీసీ యువతకు విస్తృతంగా ఉపాధి లభించేందుకు మార్గం సుగమం అయినట్టయింది. ఇక ఎన్టీఆర్ వైద్య సేవ కింద 25 లక్షల వరకు వైద్య బీమా అందించే అంశంపైన సమీక్షలో చర్చించారు సీఎం. ప్రస్తుతం ఉన్న విధానం ద్వారా 1.43 కోట్ల కుటుంబాలకు మాత్రమే లబ్ధి కలుగుతుండగా దీనిని 1.63 కోట్ల కుటుంబాలకు వర్తించేలా మార్పులు చేయాలని ముఖ్యమంత్రి అధికారులకు సూచించారు. ఇది అమలైతే 5 కోట్ల మందికి ప్రయోజనం కలుగుతుందని అధికారులు చెబుతున్నారు. ఇక ప్రతి నియోజకవర్గంలో 100 పడకల ఆసుపత్రిని నిర్మించేలా కార్యాచరణ ప్రణాళిక అమలు చేయాలంటూ అధికారులకు ముఖ్యమంత్రి సూచించారు. మార్కాపురం, మదనపల్లి, పులివెందుల, ఆదోనిలో నిర్మిస్తున్న మెడికల్ కాలేజీల పురోగతిపైన చర్చించారు. రాష్ట్రంలో ప్రస్తుతం ప్రతి 1000 మంది జనాభాకు 2.24 బెడ్స్ ఉండగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నిర్దేశాల ప్రకారం 3 బెడ్లు ఉండాలని సూచించింది అన్నారు. దీని ప్రకారం రాష్ట్రంలో మరో 12,756 పడకలు అందుబాటులోకి తేవాల్సి ఉందని దీనిపై సమగ్ర అధ్యయనం చేయాలంటూ ముఖ్యమంత్రి అధికారులకు సూచించారు. ఇక వివిధ వ్యాధులతో చికిత్స పొందేందుకు ఆసుపత్రులకు రావడం కన్నా అనారోగ్యం పాలవకుండా ముందుగానే జాగ్రత్త పడేలా ప్రజలంతా ఆరోగ్య సూత్రాలు పాటించేలా అవగాహన కల్పించాలని ముఖ్యమంత్రి అధికారులకు ఆదేశించారు. ఇందుకోసం యోగా, నేచురోపతిని ప్రమోట్ చేసేలా యోగా ప్రచార పరిషత్ను ఏర్పాటు చేయాలంటూ అధికారులను ఆదేశించారు. 3 రీజనల్ స్టడీ సెంటర్స్లో 64 మంది సభ్యులను నియమించేందుకు అనుమతించారు. అమరావతి పరిధిలో నేచురోపతి యూనివర్సిటీ ఏర్పాటుకు యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయాలంటూ ముఖ్యమంత్రి చెప్పారు. ఇక రాష్ట్రంలో ప్రతి ఒక్కరి హెల్త్ ప్రొఫైల్ రూపొందించే క్రమంలో తలపెట్టిన ఉచిత వైద్య పరీక్షల పైలట్ ప్రాజెక్టును కుప్పం నియోజకవర్గంలో 45 రోజుల్లోగా పూర్తి చేయాలంటూ సీఎం అధికారులను ఆదేశించారు. ఇక ఆరోగ్యం రథంతో ప్రతి పల్లెలోనూ మొబైల్ వైద్య సేవలు అందించాలని సూచించారు సీఎం. 108 వాహనాల సిబ్బందికి యూనిఫామ్ అమలు చేయాలని నిర్దేశించారు. మరోవైపు ఎన్టీఆర్ బేబీ కిట్స్ పథకాన్ని అమలు చేసేందుకు అధికారులు తీసుకోవాల్సిన పలు రకాల కిట్స్ను ముఖ్యమంత్రి పరిశీలించారు. బేబీ కిట్స్ పథకం త్వరలోనే అమలు చేసేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు సీఎం.